అది అందులో పార్ట్గానే ఈరోజు జనసేన పార్టీ వాళ్ళ మన స్టేట్ లీడర్స్ అందరూ కలిసి ప్రెస్ మీటింగ్ అయింది. ఈ రోజు నుంచి వాళ్ళు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇది అది న్యాచురల్ అలయన్స్.
అంటే ప్రాంతాల వారి చూస్తే ఏపీలో అలయన్స్ అనేది చెల్లుతుంది, అక్కడ వర్కౌట్ అవుతుంది. కానీ తెలంగాణకు వచ్చేసరికి ఆ అలయన్స్ అనేది కొంచెం వికటించే అవకాశం ఉంది. అది bjpకే నష్టం అని చెప్పేసి ప్రజలు కూడా చెప్తున్నారు. ఎట్లా చూస్తారు? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఆ పార్టీలను ప్రజలు వ్యతిరేకించడం జరిగింది. ఆ పరిస్థితి ఇప్పుడు ఉంది, వేరే తీరుగా ఉంది. కాబట్టి ప్రచారంలో bjpకి జనసేన సపోర్ట్ చేస్తే bjpకి నష్టం కలిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
No no time to time situation మారుతుంది. ఇప్పుడు ఆ తెలంగాణ మూమెంట్లో ఆ అప్పుడు ఆ విధంగా కొన్ని పరిస్థితులలో డిఫరెంట్ ఈక్వేషన్స్, డిఫరెంట్ మాటలు జరిగినాయి. తెలంగాణ వచ్చింది, మన తెలంగాణ పది సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు తెలంగాణ మన సపరేట్ స్టేట్ కాబట్టి ఈ స్టేట్లో ఉండే ప్రజలు, ఇక్కడ ఉన్న ఓటర్లు అందరూ కూడా వాళ్ళు ఆంధ్ర తెలంగాణ సపరేట్ ఎవరు లేరు. కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు ఇది మెట్రోపాలిటన్ సిటీ అయింది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ రీజనల్ ఇంబ్యాలెన్స్ కానీ రీజనల్ మాటలు ఇప్పుడు పనిచేయవు. ఎందుకంటే ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది స్టేట్ వచ్చి. ఇప్పుడు స్టేట్కు మనం ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఎవరుంటే డెవలప్ అవుతుంది అనేది ప్రజలు ముఖ్యంగా చూస్తారు.
జనసేనకు సంబంధించిన షెడ్యూల్ ప్రచారంలో bjp కన్ఫర్మ్ చేస్తుందా లేక జనసేన చర్చ ఇద్దరు ఒకేసారి షెడ్యూల్ కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు జనసేన లీడర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి స్ట్రెంత్ ఎక్కువ దగ్గర వాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటారు, లేకుంటే వాళ్ళు మిగతా దగ్గర ఆల్రెడీ బ్లూ బ్లాక్ లెవెల్లో ప్రచారం జరుగుతుంది కాబట్టి వాళ్ళంతా కంబైన్డ్గా వచ్చి జరిగే ప్రచారం చేస్తారు. ప్లస్ వాళ్ళకి తెలిసిన ప్రజలకు వాళ్ళు చెప్తారు, మాకు తెలిసిన మేము చెప్తాం. ఇంటి bjp మెయిన్గా ఇప్పుడు మేము ఇంటింటి ప్రచారం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి అందరు కలిసి చేస్తారు.
కానీ ప్రచారానికి తక్కువ సమయం ఉంది. ఈ సమయంలో కూడా మీరు ఈ ఒప్పందం చేసుకోవడం జరిగింది, మద్దతు ఇవ్వడం జరిగింది. ప్రచారానికి జనసేన ప్రచారానికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడు నాలుగు రోజులే మిగిలి ఉంది. ఈ టైం సరిపోతుందా? ఇంకొకటి, ప్రచారంలో జనసేనకు సంబంధించిన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పాల్గొనే అవకాశం ఉందా?
జనసేన పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ టైం కొరకు bjp పార్టీ మాట్లాడుతుంది, అది వాళ్ళు మాట్లాడి డిసైడ్ చేస్తారు. బట్ ఇది సిటీ కాబట్టి ఇవాళ రేపు ఎలక్ట్రానిక్ మీడియా, తర్వాత సోషల్ మీడియా చాలా యాక్టివ్ ఉన్నాయి. ప్రజలందరూ చదువుకున్న ప్రజలు కాబట్టి ఒకరోజు టైం సరిపోతుంది. కాబట్టి దీనికి ఒక ఎన్ని రోజులు టైం అవసరము, ముందే మాట్లాడాలి, అదంతా అవసరం. ఇప్పుడు ఇంకా ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ టైం ఉంది. ఆ ఫోర్ ఫైవ్ డేస్లో మెసేజ్ కమ్యూనికేట్ అయిపోతుంది. దాంతోనే పాజిటివ్ ఉంటుంది కాబట్టి ఉంటుందని ఉంటుంది కాబట్టి ఈ టైం సరిపోతుంది.
ఇది మల్క కొమరయ్య ఎమ్మెల్సీ చెప్తున్న సందర్భం. ఎందుకంటే ప్రచారానికి తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా సిటీ అంటేనే అందరూ చదువుకుని ఉంటారు కాబట్టి అందరికీ ఒకటి రెండు రోజులు సరిపోతుంది. త్వరలోనే కూడా పవన్ కళ్యాణ్ కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచారంలో కూడా పాల్గొనే విధంగా అతనితో చర్చలు జరుపుతున్నామని చెప్పేసి మల్క కొమరయ్య చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో Rajasekharachari, Metro T V, Somajiguda press club.